Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల ఎపిసోడ్ ఫార్టీ వన్. మిథున్ బాంబేకి చేరుకోగానే బీచ్కి వెళ్ళి సాయంత్రం వరకు అక్కడే ఒంటరిగా గడిపి తిరిగి ఎయిర్పోర్ట్కొచ్చాడు. కాసేపటికి కీర్తన ఎయిర్పోర్ట్కి చేరుకుంది. మిథున్ను చూసి చిన్నగా నవ్వింది. మిథున్ పెదవులు బలవంతంగా సాగాయి. ఇద్దరు సపరేట్గా ఫ్లైట్ ఎక్కారు. కానీ వాళ్ళ సీట్లు పక్క పక్కనే. ముందు మిథున్ వచ్చి విండో సీట్లో కూర్చున్నాడు. రెండు నిమిషాల తర్వాత కీర్తన వచ్చి అతని పక్కన కూర్చుంది. ఆమె వచ్చి కూర్చున్నట్లు కూడా తెలియని పరధ్యానంలో ఉండిపోయాడు మిథున్. హాయ్ మిథున్. కీర్తన మూడుసార్లు పిలిచినా మిథున్ పలకలేదు. మిథున్ అంటూ అతని భుజం కదిలించింది కీర్తన. అప్పుడు అతను కదిలి ఎప్పుడొచ్చావు అని అడిగాడు. Is everything okay అని అడిగింది కీర్తన. యా, నేను చూస్తే అలా అనిపించట్లేదు, చాలా మూడీగా ఉన్నావు, ఏమైంది అని కంగారుగా అడిగింది కీర్తన. It's personal అని చెప్పాడు మిథున్. ఆ మాటకి కీర్తన హర్ట్ అయింది. పర్సనల్స్ చెప్పుకునేంత క్లోజ్నెస్ మా మధ్య ఇంకా లేదు కదా అని సర్ది చెప్పుకుంది. కాసేపటికి కీర్తన కావాలనే కంగారు పడుతున్నట్లు నటిస్తూ చేతులు నలుపుకుంటుంది. ఏమైంది అని అడిగాడు మిథున్. ఫ్లైట్ టేకాఫ్ అవుతుంటే నాకు చాలా భయం, నా పక్కనున్న వాళ్ళను గట్టిగా పట్టేసుకుంటాను, నువ్వేమైనా అనుకుంటావేమోనని టెన్షన్ అని చెప్పింది కీర్తన. పట్టుకోవడం అంటే అని ఆమె వైపు చూస్తే అడిగాడు మిథున్. కీర్తన మిథున్ చేయిని గట్టిగా పట్టుకుని అతని గుండెల మీద మొహం దాచుకుంది. అప్పుడే ఒక జర్నలిస్ట్ ఫోన్లో వీడియో రికార్డ్ అయింది. నీ పంట పండిందిరా, ఈ దెబ్బకి నీకు ప్రమోషన్ గ్యారంటీ అనుకుంటూ మిథున్ కీర్తన ఫోటోని చూస్తూ చిన్నగా నవ్వి తన సీట్లో కూర్చున్నాడు జర్నలిస్ట్. కీర్తన మిథున్ చేయిని వదిలి I'm sorry, ఎలా చెప్పాలో తెలియక చూపించాను అనంది. అది మిథున్కి అస్సలు నచ్చలేదు. కానీ ఏం మాట్లాడలేకపోయాడు. విమానం ఎగురుతుంది. చేయి పట్టుకుని అతని గుండెల మీద తలవాల్చబోయిన కీర్తన భుజాలను పట్టుకుని ఆపాడు మిథున్. అతని చర్య కీర్తనకి బాధ కలిగించింది. మిథున్ నా గురించి ఏమనుకున్నాడో, తొందరపడ్డాను, I'm stupid అని తన మీద తానే కోపం తెచ్చుకుంది కీర్తన. సంజన రవలి ఇంటికి చేరి ఫ్రెష్ అయి టీవీ ముందు కూర్చున్నారు. మిథున్ని ప్రేమిస్తున్న విషయం రవలికి చెప్పాలని సంజన నోరు విప్పబోతుంటే, సంజన నీతో ఒక విషయం చెప్పాలి అని అంది రవలి. ఏ విషయం మన ఆఫీస్ వాళ్ళు నన్ను లండన్కి పంపించాలనుకుంటున్నారు అని చెప్పింది Ravali. Wow, it's great! Excite అవుతూ ఇంత హ్యాపీ న్యూస్ని ఇంత నీరసంగా చెప్తావేంటే అని అడిగింది సంజన. నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడానికి నేను రెడీగా లేను సంజన అని అంది రవలి. నీ లైఫ్ గురించి ఆలోచించకుండా నా లైఫ్ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావే? అయినా నేను ఒంటరిగా ఎక్కడున్నాను, నిఖిల్ ఉన్నాడు కదా అంది సంజన. కానీ నువ్వు ఇంకా నిఖిల్కి ప్రపోజ్ చేయలేదు కదా, నిజంగా నిఖిల్ నిన్ను ప్రేమిస్తున్నాడా అని అడిగింది రవలి. నేను మిథున్ని ప్రేమిస్తున్న విషయం రవలికి చెప్పాలా వద్దా? ఒకవేళ మిథున్ నా ప్రేమను ఒప్పుకోకపోతే నా కోసం ఇది లండన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటుంది. నేను నిఖిల్ ప్రేమించుకుంటున్నామనే భావన కొన్ని రోజులు దీనికి ఉండటమే బెటర్ అని మనసులో అనుకుని ఎస్ అని చెప్పింది Sanjana. Are you sure? Of course. ఈ విషయం నువ్వు నిఖిల్కి ప్రపోజ్ చేశాక చెప్పు. ఇప్పుడే అతనికి ప్రపోజ్ చేయి అని అంది రవలి. ఇప్పుడా? నాకు టైం లేదే, రెండు రోజుల్లోనే లండన్ ప్రయాణం. నా డెసిషన్ ఏంటో రేపు చెప్పమన్నారు. నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. నీకు చెప్తే నువ్వు నన్ను ఖచ్చితంగా లండన్కి పంపిస్తావు. ఈ విషయం నీతో చెప్పాలా వద్దా అని నిన్నటి నుండి సతమతమయ్యాను. ఏం చేయాలో తెలియని అయోమయంలో ఇప్పుడు నీతో చెప్పేశాను అని చెప్పింది రవలి. సంజన రవలి చేతులను ఆప్యాయంగా పట్టుకొని, రవలి, మీ ఇంటి ఫైనాన్షియల్ పొజిషన్ బాగాలేకపోయినా నా కోసం ఆలోచిస్తున్నావు చూడు, నీలాంటి ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అంది ఆమెను ప్రేమగా చూస్తూ. నీలాంటి నిస్వార్థమైన నిష్కల్మషమైన ఫ్రెండ్ దొరకడం నా అదృష్టం అని అంది రవలి. చాలు చాలు, నేను నిఖిల్ దగ్గరికి వెళ్తున్నాను, గుడ్ న్యూస్తో వస్తాను ఓకేనా అంటూ చిన్నగా స్మైల్ ఇచ్చి నిఖిల్ దగ్గరకు వచ్చి రవలి లండన్ వెళ్తున్నట్లు, ఇప్పుడే తను మిథున్ని ప్రేమిస్తున్న విషయం ఆమెకి చెప్పడం కరెక్ట్ కాదని చెప్పి నేను నిన్ను ప్రపోజ్ చేసినట్లు నువ్వు ఓకే చెప్పినట్లు చెప్తాను, అప్పుడే రవలి లండన్కి వెళ్ళడానికి ఒప్పుకుంటుంది అని చెప్పింది సంజన. ఆమె చెప్పిన దానికి నిఖిల్ ఓకే నీ ఇష్టం అని చెప్పాడు. సంజన తిరిగొచ్చి నిఖిల్ ఓకే చెప్పాడని చెప్పగానే రవలికి మిథున్ గురించి బాధున్నా సంజన హ్యాపీగా ఉంటుందని ఆనందపడింది. మనకు చాలా షాపింగ్ ఉంది, ఈ టూ డేస్ లీవ్ పెట్టేస్తాను ఆఫీస్కి అని అంది సంజన. రెగ్యులర్ థింగ్స్ కొనేసాను, లండన్ వెళ్ళినా వెళ్ళకపోయినా యూజ్ అవుతాయని, ఇంకా వేరే ఐటమ్స్ కొనాలి అని చెప్తున్న రవలి దిగులుని సంజన పసిగట్టింది.
వెంటనే తన మెడలో ఉన్న రవలి చైన్ని తీసి ఆమెకిచ్చింది సంజన. పిచ్చి పట్టిందా నీకు, ఏం చేస్తున్నావు అని కోపంగా అరిచింది రవలి. నీ దగ్గర డబ్బు లేవని నాకు తెలుసు, షాపింగ్కి చాలా ఖర్చు అవుతుంది, ఈ టైంలో నీ చైన్ నా దగ్గర ఉండటం కరెక్ట్ కాదు అని అంది సంజన. రవలి చైన్ని సంజన మెడలో వేయబోతుంటే సంజన దూరం జరిగి, నా కోసం నిఖిల్ చైన్ తీసుకున్నాడు, అతని చైన్ మెడలో వేసుకోవాలని ఉన్నా నువ్వు ఫీల్ అవుతావని నీ చైన్ నా మెడలో నుండి తీయలేదు, ఇప్పుడు టైం వచ్చింది అని అంది. చేతులు కట్టుకొని, నిజమా, అయితే ఆ చైన్ చూపించు అని అంది రవలి. నిఖిల్ దగ్గరుంది, వెళ్ళి తీసుకొని రా అని రవలి అనగానే సంజన ఇబ్బందిగా కదులుతుంటే, చైన్ దగ్గరికి నువ్వు రావాల్సిన అవసరం లేదు సంజన, నీ దగ్గరికి చైన్ వచ్చింది అంటూ సంజన ముందుకొచ్చాడు నిఖిల్. నిమిషం క్రితం ఇక్కడికి వచ్చిన నిఖిల్ వీళ్ళ మాటలు విని వెళ్ళి చైన్తో ఆమె ముందున్నాడు. సంజన నిఖిల్ని కృతజ్ఞతగా చూసి అతని చేతిలో ఉన్న చైన్ తీసుకుని మెడలో వేసుకుంది. ఈ చైన్ నీకు చాలా బాగుంది సంజన, నిఖిల్ నీ సెలక్షన్ సూపర్ అని అంది రవలి స్మైల్తో. సరే పద, లగేజ్ ప్యాక్ చేద్దాం అని అంది సంజన. గుడ్ నైట్ నిఖిల్ అని చెప్పి రవలి రూమ్లోకి వెళ్ళగానే, thank you very much Nikhil, Ravali వెళ్ళగానే తిరిగి ఇచ్చేస్తాను అని అంది సంజన. ఇది నీకోసమే తీసుకొచ్చాను సంజన అని చెప్పాడు నిఖిల్. వద్దు నిఖిల్, ఈ చైన్ మిథున్ నీకు ఇవ్వమని నాకు ఎప్పుడో ఇచ్చాడు, ఫ్రెండ్షిప్ కుదిరాక నీకు గిఫ్ట్గా ఇద్దామనుకున్నాను, కానీ ఆ విషయమే మర్చిపోయాను. ఇప్పుడు చైన్ గురించి మీ మాటలు విని మిథున్ ఇచ్చిన చైన్ గుర్తుకొచ్చి తీసుకొచ్చాను అని చెప్పాడు నిఖిల్. మిథున్ నా కోసం కొన్న చైన్ ఇది? ఆనంద బాష్పాలతో సంజన చైన్ని ముద్దు పెట్టుకుంది. ఓకే బాయ్, గుడ్ నైట్ అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయాడు నిఖిల్. ప్యారిస్లో ఫ్లైట్ ల్యాండ్ అయింది. జర్నలిస్ట్ మిథున్ కీర్తనను ఫాలో అవుతూ సీక్రెట్గా వీడియోస్ ఫొటోస్ తీస్తూ వాళ్ళు వెళ్ళిన హోటల్లోనే రూమ్ తీసుకున్నాడు. మిథున్ వెంటే కీర్తన ఒకే రూమ్లోకి వెళ్ళడం రికార్డ్ చేసి ఇండియాకి వెళ్ళాక అన్నీ ఒకేసారి నా ఛానల్లో సీన్ మళ్ళీ ప్లే చేస్తా అనుకుంటూ కన్నింగా నవ్వి వెళ్ళిపోయాడు జర్నలిస్ట్. కీర్తన తన రూమ్లోకి వచ్చేసరికి ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు మిథున్. నా బ్యాగ్ ఒకటి మిస్ అయింది, పొరపాటున నీ బ్యాగ్లో కలిసిందేమోనని చూద్దామని వచ్చాను అని చెప్పింది కీర్తన. మిథున్ తన బ్యాగ్స్ చూసి అన్నీ నావే ఉన్నాయి, రిసెప్షన్ దగ్గర మర్చిపోయావేమో పద చూసొద్దాం అంటూ కదలాడు. ఇద్దరు కిందికెళ్లారు. కీర్తన బ్యాగ్ అక్కడే ఉంది. ఆమె బ్యాగ్ పట్టుకోబోతుంటే నేను పట్టుకుంటాను అని మిథున్ బ్యాగ్ తీసుకుని పైకొచ్చాక ఆమెకి బ్యాగ్ ఇచ్చి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.